నిఖిల్ విష్ణుప్రియ కలిసి కొత్త ప్రాజెక్ట్ చేస్తున్నారంట. అలాగే పృథ్వీ విష్ణుప్రియ కలిసి ఒకే షోలో చేస్తున్నారంట. ఈ మధ్య సోషల్ మీడియాలో పృథ్వీ విష్ణుప్రియ ఒకే షోకి యాంకర్స్గా చేస్తున్నారంటూ వార్తలు తెగ హల్చల్ చేస్తున్నాయి. కానీ వీళ్ళిద్దరూ కలిసి యాంకర్స్గా చేయట్లేదు. ఒక షోకి వెళ్ళారు, సుమా గారి షోకి, ప్రాజెక్ట్ క్రే అని ఆహాలో వస్తుంది ఆ షో. ఆ వీడియో విష్ణుప్రియ ఫ్యాన్ పేజ్ వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఆ వీడియో తెగ వైరల్ అవుతుంది. వీళ్ళిద్దరి జంట ఎక్కడ చూసినా చూడ ముచ్చటగా ఉంటుంది. మొన్న కూడా బీబీ ఉత్సవంలో కూడా చూసాం. ఆ షోకి విష్ణు అండ్ పృథ్వీ కలిసి వెళ్ళారు అంతే. వీళ్ళిద్దరూ కలిసి ఏ ప్రాజెక్ట్ చేయట్లేదు, ఏ షో కూడా చేయట్లేదు. అలాగే నిఖిల్ అండ్ విష్ణు కలిపి కొత్త ప్రాజెక్ట్ చేస్తున్నారంట. నిఖిల్ బిగ్ బాస్ నుండి వచ్చాక ఇంతవరకు ఏ ప్రాజెక్ట్ అయితే చేయలేదు. నిఖిల్ విష్ణు కలిపి ఇప్పుడు ప్రైవేట్ ఆల్బమ్ చేస్తున్నారంట. నిఖిల్ మనకు చెప్పాలనుకున్న సీక్రెట్ కూడా ఇదేనేమో బహుశా, త్వరలో మన ముందుకి కొత్త ప్రాజెక్ట్తో వస్తున్నామని. అలాగే విష్ణుప్రియ చేసిన ప్రైవేట్ ఆల్బమ్స్ మొత్తం అన్నీ హిట్సేని. అమర్తో చేసింది, అలాగే మానస్ గారితో చేసింది, అన్నీ సూపర్ డూపర్ హిట్స్. అలాగే నిఖిల్ అండ్ విష్ణుప్రియది కూడా డ్యాన్సు సూపర్గా ఉంటుంది స్క్రీన్ పైన చూడడానికి. ఆ మధ్య బిగ్ బాస్లో ఉన్నప్పుడు శేఖర్ మాస్టర్ గారు పుష్ప టూ ప్రమోషన్కి వచ్చారు కదా, అప్పుడు నిఖిల్ అండ్ విష్ణుప్రియ డ్యాన్స్ అయితే చూడడానికి రెండు కళ్ళు చాలలేదు. ఆ వీడియో కూడా మిలియన్స్లో వ్యూస్ వెళ్ళేవి. మరి మీలో ఎంతమందికి వీళ్ళిద్దరు డ్యాన్స్ ఇష్టమో కామెంట్ చేయండి. చూడాలి మరి వీళ్ళిద్దరు కాంబినేషన్లో ప్రైవేట్ ఆల్బమ్ ఎంతవరకు హిట్ అవుతుందో.